మానవ అక్రమ రవాణా నిర్మూలించడం, అందరి హక్కులను గౌరవాన్ని కాపాడమే లక్ష్యంగా అంతర్జాతీయ బానిసత్వ నిర్మూలన దినోత్సవం December రెండున ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రజలు ఆధునిక బానిసలుగా జీవిస్తున్నారని సామాజికవేత్తలు చెబుతున్నారు. బానిసత్వం ఒకనాటి వెట్టి చాకిరి, కానీ ఇప్పుడు అది రూపాంతరం చెంది నిగూఢంగా కొనసాగుతుంది. ఆధునిక వాతావరణంలో ఉద్యోగులకు అవమానీయమైన ఒత్తిడి, పని ప్రదేశంలో కదిలే స్వేచ్ఛ లేకుండా పోతుంది. అదనపు పని గంటలు, తక్కువ వేతనాలు, నిరంతర భయం, ఇంకా బెదిరింపులతో మానసికంగా నియంత్రించడం, హక్కులను కాలరాయడం ఆధునిక బానిసత్వమే. ప్రతి ప్రైవేటు ఉద్యోగి లేదా కార్మికుడు తన హక్కులను తెలుసుకోవాలి. చట్టబద్ధమైన సౌకర్యాలను పొందడం అనేది బానిసత్వం లేని గౌరవప్రదమైన సమాజ నిర్మాణంలో కీలకమైన అంశం. భారత రాజ్యాంగం అలాగే కార్మిక చట్టాలు కార్మికులకు అనేక రకాల ప్రాథమిక హక్కులను కల్పిస్తున్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను అమల్లోకి తెచ్చింది. కనీస వేతన కోడ్, సామాజిక భద్రతా కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, వృత్తి భద్రతా కోడ్. కార్మిక, కర్షక, ప్రైవేటు ఉద్యోగ గిగ్ వర్కర్లారా, శ్రమదోపిడిని గుర్తించి ప్రశ్నించండి. కార్మిక చట్టాలు తెలుసుకొని యూనిట్గా యూనియన్ పెట్టి హక్కులను సాధించండి. మూలధనంకు దక్కుతున్న విలువ శ్రమకు దక్కడం లేదు. ఓ మేధావులు, వ్యాపార వర్గానికి కొమ్ము కాయక ఆర్థిక అసమానతల నియంత్రణకు కృషి చేయండి.